ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీ ప్రజలకు అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఏపీ ప్రజలకు అలర్ట్ అయితే జారీ చేశారు. సో పూర్తిగా చూసుకున్నట్లయితే పూర్తి వివరాలు అయితే చూద్దాం. ముందుగానే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సో వివరాలకు వెళ్ళినట్లయితే మనం రాష్ట్రంలో పలు మండలాల్లో తీవ్ర వడగాల్పులు అయితే వీచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. బుధవారం పదకొండు మండలాల్లో తీవ్ర వడగాల్పులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పారు. అయితే నూట ముప్పై నాలుగు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం అయితే ఉందని చెప్పడం జరిగింది. ఎల్లుండు పదహారు మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉంది. తొంభై రెండు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం అయితే ఉంది. రేపు తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉన్న మండలాలు మనకి ఇవ్వడం జరిగింది. మన్యం జిల్లాలో రెండు మండలాలు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ఎనిమిది మండలాలు ఉన్నాయి. విజయనగరంలోని వేపాడ మండలంలో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉంది. ఈ టైం అంటే మనకి ఉదయం పది తర్వాత నుంచి సాయంత్రం ఐ నాలుగు గంటల లోపు ఈ ఎండలో ఎవరు తిరిగినా కూడా ఖచ్చితంగా వడదెబ్బ అయితే తగులుతుందన్నమాట. సో కొన్నిసార్లు చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మనకి రేపు సాధారణ వడ ఇక్కడ వడగాడుపులు వీచే అవకాశం ఉన్న మండలాలు కూడా ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళంలో పదిహేడు, విజయనగరంలోని ఇరవై ఐదు, పార్వతీపురం మన్యంలో పార్వతీపురం మన్యంలో పదకొండు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పది, విశాఖపట్నంలో మూడు, అనకాపల్లిలో పదహారు మండలాలు, కాకినాడలో పది మండలాలు, కోనసీమ తొమ్మిది, తూర్పుగోదావరి పంతొమ్మిది, పశ్చిమ గోదావరి నాలుగు, ఏలూరు ఏడు, ఎన్టీఆర్ అదేవిధంగా కృష్ణా జిల్లాలో రెండు, పల్నాడు అమరావతి మండలాలు వడగాల్పులు అయితే వీచే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రజలు ఎవరు కూడా ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఇంట్లోనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దు. వృద్ధులు, గర్భిణులు, బాలింతలు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి అత్యవసర ప్రకటన అయితే విడుదల చేశారన్నమాట. సో ప్రతి ఒక్కరూ గమనించండి. సో మనకి రేపు ఎల్లుండి కూడా బయటకు అయితే రావద్దని చెప్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.